Hello everyone, welcome to my channel. This is Susmitha Alapati. So ఈరోజు బ్లాగ్ ఏంటి అంటే నేను మీకు కొన్ని Saree's Collection చూపిస్తాను ఫర్ సేల్. సో ఇది వచ్చేసి ప్రమోషన్ కాదు, మా పెద్దమ్మ శారీస్ బిజినెస్ చేస్తారు. సో నేను మీ అందరికీ కూడా కలెక్షన్ చూపిద్దాము అండ్ మీకు కావాలంటే ఆన్లైన్ ఆర్డర్ కూడా చేసుకోవచ్చు. సో ఏమేమి ఉన్నాయి, రేట్స్ మొత్తం మీకు డిస్కౌంట్ కూడా ఉంటుంది. సో అవన్నీ చూపిస్తాను ఇప్పుడు.
పర్టికులర్గా షాప్ ఏం లేదు, ఇంట్లో నుంచే బిజినెస్ చేస్తున్నారు. అండ్ కస్టమర్స్ వచ్చినా ఇంట్లోనే చూసుకుని వెళ్తారు. సో ఇప్పుడైతే ఆన్లైన్ ట్రై చేద్దామని పెడుతున్నాం.
ఏమేం శారీస్ ఉన్నాయి, వాటి డీటెయిల్స్, ప్రైజెస్ అన్ని మాకు ఎక్స్ప్లెయిన్ చేస్తుంది మీకు.
అండి.
సో ఇప్పటి వరకు ఓన్లీ ఆఫ్లైన్ ఉంది, ఇప్పుడు ఆన్లైన్ స్టార్ట్ చేస్తున్నారు. అండ్ ఆన్లైన్ స్టార్ట్ చేశాక మంచి ప్రైజెస్ కూడా పెడుతున్నారు ఫస్ట్ టైం కాబట్టి. సో ఇప్పుడైతే ఒక్కొక్కసారి చూపిస్తాం.
మేము ఈ రోజు నుంచి ఆన్లైన్ స్టార్ట్ చేసాం కాబట్టి మా దగ్గర ఉన్న శారీస్ అన్ని ఆఫర్ పెడుతున్నామండి. జస్ట్ ఈ శారీస్ అన్ని సేల్ చేసేసి తర్వాత కొత్త స్టాక్ తీసుకొచ్చి అప్పటి నుంచి ఆన్లైన్ కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నాం.
మీకు ఏదైనా శారీస్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి మేము ఇక్కడ స్క్రోల్ చేస్తున్న నెంబర్కి పెడితే మీకు ఇంకా డీటెయిల్స్ అవి ఎక్స్ప్లెయిన్ చేస్తాం.
ఇది వచ్చేసి మంగళగిరి డిజిటల్ అండి. శారీ ఇదిగోండి, ఓవరాల్ శారీ ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్
మధ్యలో కట్ చేయట్లేదు.
ఇదిగోండి బ్లౌజ్. ఇది వచ్చేసి యాక్చువల్ ప్రైస్ ఫైవ్ థౌసండ్ అండి. ఆఫర్ ప్రైస్ వచ్చేసి ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్. ఇది వచ్చేసి మంగళగిరి బాందిని అండి. ఇది four thousand five hundred, four thousand అండి. ఇది వచ్చేసి శారీ, పళ్ళు అండ్ బ్లౌజ్ ప్లెయిన్ అండి.
మీకు కలర్స్ కావాలంటే ఇంకా కలర్స్
దీనిలో కలర్స్ ఇది ఒకటి. ఇది వచ్చి మంగళగిరిలో డిజిటల్ అండి. శారీ మొత్తం ఇలా ఉంది. పళ్ళు వచ్చేసి ఇది ఉంది. బ్లౌజ్ ఇలా వచ్చిందండి. ఈ శారీ వచ్చేసి ఫోర్ థౌజండ్ పడుతుంది. ఇది డిజిటల్ లోనే పిచ్వాయి డిజైన్ వచ్చిందండి. శారీ ఇలా ఉంటుంది. పళ్ళు వచ్చేసి ఇలా, బ్లౌజ్ ప్లెయిన్ అండి. ఇది కూడా ఫోర్ థౌజండ్ పడుతుంది. ఇది వచ్చేసి మంగళగిరి పట్టు అండి. ఇది అన్ని ఏజ్ గ్రూప్స్ కి బాగుంటది.
అండ్ దీంట్లో ఇంకొక కలర్ కూడా ఉంది.
ఇదిగోండి, ఇది ఒకటి. నెక్స్ట్ కలర్ ఇది.
ఇది వచ్చేసి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. శారీలో బ్లౌజ్ ఉంది, ఎక్స్ట్రా బ్లౌజ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం.
అండ్ దాంట్లోనే ఇంకొక పింక్ షేడ్ ఒకటి.
ఈ టూ కలర్స్ అండి. ఇది కూడా మంగళగిరి అండి. ఇది వచ్చేసి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుందండి. ఇది వచ్చి పళ్ళు, బ్లౌజ్, దీనిలో కలర్స్ అండి.
అండ్ దీంట్లో టూ కలర్స్ ఉన్నాయి.
ఇది వచ్చేసి మంగళగిరిలోనే ఇక్కత్ డిజైన్ వచ్చిందండి. శారీ మొత్తం ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు అండి. ఇది బ్లౌజ్. ఇది వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ పడుతుందండి. మంగళగిరిలోని చెక్స్ ప్యాటర్న్ అండి. శారీ అంతా ఇలా చెక్స్ వచ్చేసి పళ్ళులో కొంచెం బ్రాడ్ చెక్స్ వచ్చిందండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చింది. ఇది వచ్చి టూ ఫైవ్ అండి.
అండ్ దాంట్లోనే సేమ్ పింక్ చెక్స్ తో కూడా ఒకటి వచ్చింది. అండ్ ఎల్లో ఒకటి.
ఇది ఒకటండి, ఇది కూడా చాలా బాగుంది.
ఎల్లో ఈ ఎల్లోకి వచ్చేసి బ్లూ బోర్డర్ వచ్చింది.
ఇది పళ్ళు,
అండ్ దీనికి
ఇది సెల్ఫ్ వచ్చింది. సెల్ఫ్ కూడా కాదు, కొంచెం
సిల్వర్ షేడ్ కొంచెం.
బాగుందండి. ఇది కూడా చాలా బాగుంది. ఇది కూడా టూ ఫైవ్ పడుతుందండి. వెంకటగిరి పట్టు అండి. పళ్ళు ఇలా వచ్చిందండి. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్, శారీ మొత్తం ఇలా ఉంది. ఇది వచ్చేసి యాక్చువల్ ప్రైస్ అయితే ఫిఫ్టీన్ థౌసండ్ అండి. మేము ఇచ్చే ప్రైస్ లెవెన్ థౌసండ్.
అండ్ అందులోనే ఇంకొక పింక్ ఒకటి వచ్చింది కలర్.
ఇందులోనే కొంచెం జరీ ఎక్కువ వచ్చింది. ఇది వచ్చేసి ట్వెల్వ్ థౌసండ్ అండి. ఇది వచ్చి కడీ జార్జెట్ అండి. సిక్స్ థౌసండ్ అండి యాక్చువల్ ప్రైస్ అయితే. ఇది వచ్చేసి ఆఫర్లో ఫోర్ థౌసండ్కి ఇస్తున్నామండి.
అండ్ దాంట్లో ఒక రెడ్ షేడ్ కూడా ఉంది.
శారీ అంతా పెద్ద కొమ్మ వచ్చింది. చూసిన దానికన్నా కట్టుకుంటే చాలా బాగుంటుందండి ఇది.
అండ్ దీంట్లో కూడా టూ కలర్స్ ఉన్నాయి.
ఇది వచ్చేసి పళ్ళు అండి. కలర్ చాయిస్ టిష్యూ అండి. శారీ చూసిన దానికన్నా కట్టుకుంటే చాలా బాగుంటుందండి.
అండ్ ఇది వచ్చేసి దాంట్లో ఇంకొక కలర్ పింక్ వచ్చింది.
ఇది పళ్ళు అండి. ఇది బ్లౌజ్ కూడా మనం వర్క్ చేయించాల్సిన అవసరం లేకుండా ప్రింటే వర్క్ లాగా అనిపిస్తుందండి. ఇది నెక్ ప్యాటర్న్, హ్యాండ్స్ ఇలా వచ్చింది బ్లౌజ్. ఇది బనారస్ అండి. క్రాస్ ప్యాటర్న్ వచ్చింది. శారీ మొత్తం ఇలా ఉందండి. ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్కి హ్యాండ్స్కి ఇచ్చాడండి. శారీ ఇది వచ్చేసి సిక్స్ థౌజండ్, ఫోర్ థౌజండ్ అండి. ఇది కూడా బనారస్ టైప్. ఇది బనారస్ అండి. శారీ మొత్తం ఇలా ఉంది. ఇది వచ్చేసి ఫోర్ థౌజండ్, త్రీ థౌజండ్ అండి. ఇది వచ్చి పేపర్ సిల్క్ అండి. ఇది వచ్చేసి టూ ఫైవ్ పడుతుందండి యాక్చువల్ ప్రైస్ వచ్చేసి. ఆఫర్ ప్రైస్ వచ్చి ఎయిటీన్ హండ్రెడ్ అండి.
అందులోనే ఇంకొక షేడ్.
శారీ మొత్తం ఇలా ఉందండి. బ్లౌజ్ వచ్చేసి బుక్కీ బ్లౌజ్ వచ్చింది. ఇది బ్లౌజ్ అండి. ఇది బనారస్ అండి.
ఇది త్రీ థౌజండ్ అండి యాక్చువల్ ప్రైస్ వచ్చేసి, ఆఫర్ ప్రైస్ టూ ఫైవ్ అండి. పళ్ళు ఇలా ఉంది, శారీ మొత్తం ఇలా ఉంది. ఇది వచ్చి కోటా శారీ అండి. శారీ మొత్తం ఇలా క్రీపర్ డిజైన్ వచ్చిందండి. పళ్ళు వచ్చేసి ఇలా వచ్చింది. నెక్స్ట్ ఇది బ్లౌజ్ అండి.
అండ్ దాంట్లోనే పింక్ కూడా ఉంది విత్ ఎల్లో బార్డర్.
ఇది త్రీ థౌజండ్ అండి శారీ, ఆఫర్ ప్రైస్ టూ ఫోర్. ఇది వచ్చి లెనిన్ టిష్యూ అండి. శారీ మొత్తం ఇలా ఉంది. సమ్మర్లో ఇవి చాలా కంఫర్టబుల్గా ఉంటాయండి.
అండ్ ఇంకొక టూ కలర్స్ కూడా ఉన్నాయి.
ఇది వచ్చేసి పళ్ళు, రెండు కలర్స్. ఇది వచ్చి టసర్ అండి, హాఫ్ అండ్ హాఫ్ శారీ. యాక్చువల్గా మేమే ఇది సిక్స్ ఫైవ్ అలా సేల్ చేసామండి టసర్ శారీ. ఇది ఒక్కటే ఉండడం వల్ల ఫోర్ ఫోర్కి ఇచ్చేస్తున్నాం అండి. శారీ మొత్తం ఇది హాఫ్ అండ్ హాఫ్. ఇది పళ్ళు అండి, ఇది పళ్ళు కోట అండి. ఇది కూడా ఒక్కటే ఉంది శారీ. త్రీ థౌజండ్ది టూ టూకి ఇచ్చేస్తున్నాం అండి. ఇది బ్లౌజ్ వచ్చేసరికి శారీ చాలా బాగుంటుందండి. ఇది బ్లౌజ్, పళ్ళు వచ్చి ఇలా ఉంది. ఇది వచ్చేసి మంగళగిరిలో ప్యూర్ కాటన్ అండి. శారీ వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ పడుతుందండి.
దీంట్లో టూ మోడల్స్ ఉన్నాయి.
ఇది ఒక ప్యాటర్న్, అదొక ప్యాటర్న్ మిడిల్లో. ఇది వచ్చి లెనిన్ శారీస్ అండి. Two side border Pichwai design వచ్చిందండి. శారీ మొత్తం ఓవరాల్ ఇలా ఉంది. ఇది వచ్చేసి పళ్ళు అండి.
అండ్ దాంట్లో టూ కలర్స్ ఉన్నాయి ఇంకా.
ఇది టూ ఫైవ్ ఎయిటీన్ హండ్రెడ్ అండి. ఇది వచ్చి సెమీ టసర్ పైన ఖాతా వర్క్ వచ్చిందండి. శారీ మొత్తం ఓపెన్ చేస్తే ఉంది. పళ్ళుకి బార్డర్ ఇచ్చారండి. త్రీ థౌజండ్కి టూ థౌజండ్ టూ హండ్రెడ్ అండి. ఇది వచ్చి మష్రూమ్ సిల్క్ అండి. శారీ మొత్తం స్ట్రైట్ డిజైన్ వచ్చింది. శారీ మొత్తం ఇలా ఉంది, బార్డర్ వచ్చేసి ఇలా ఉందండి. ఇది వచ్చేసి సిక్స్ థౌజండ్ ఫోర్ థౌజండ్ అండి. ఇది వచ్చి సెమీ కోటా అండి. సెమీ కోటాలో ప్రింట్ చుట్టూ వర్క్ వచ్చిందండి శారీ మొత్తం. ఇది పళ్ళు. ఇది వచ్చేసి ఇది వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి. ఇది వచ్చేసి టిష్యూ శారీస్ అండి. డబల్ షేడెడ్ లో వచ్చింది, ఫ్రాక్ ప్యాటర్న్ వచ్చింది శారీ మొత్తం. బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చిందండి.
అండ్ దాంట్లో ఇంకొక టూ షేడ్స్ కూడా ఉన్నాయి.
పళ్ళు.
ఇది వచ్చేసి కోటా శారీ అండి. శారీని ఇలా డ్రెస్ లా డిజైన్ చేసాము.
ఇది కూడా ఒక శారీ, శారీని కన్వర్ట్ చేసాము డ్రెస్ కింద.
పలాజో ప్యాంట్ అండి.
ఇది వచ్చేసి మా చేంజ్ మాకు శారీని ఇట్లా టాప్ కింద డ్రెస్ కింద కన్వర్ట్ చేసాము. మీకు ఇండో వెస్ట్రన్ కానీ వెస్ట్రన్ కానీ లేకపోతే లాంగ్ ఫ్రాక్స్ కావాలన్నా కస్టమైజ్ చేస్తాము. సో ఇవి కూడా కస్టమైజ్ చేసిన ఫ్రాక్సే. ఇవి ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయి కదా మల్ కాటన్ ఫ్రాక్స్. సో ఇవి కూడా కస్టమైజ్ చేసి మీకు కలర్ అండ్ ప్యాటర్న్ చెప్తే కస్టమైజ్ చేస్తాము. అండ్ దీంట్లో టూ కలర్స్ ఉన్నాయి.
ఇవి వచ్చేసి కాటన్ టాప్స్ అండి. ఒకటే శారీని రెండు టాప్స్ డిజైన్ చేసాం. ఇది వచ్చేసి ఫస్ట్ వన్, ఇది సెకండ్.
మీకు మీకు ఏమైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి మాకు సెండ్ చేస్తే మేము అవి మీకు డీటెయిల్స్ అవన్నీ సెండ్ చేస్తాము. సో మొబైల్
మొబైల్ నెంబర్ వచ్చేసి double nine six three nine one two one six five అండి.
కింద స్క్రోల్ చేస్తాము. సో మీకు ఏం కావాలో మాకు contact అయితే మేము మొత్తం డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం.
Thank you.
So guys చూసారు కదా, అదనమాట కలెక్షన్. యాక్చువల్లీ ఇప్పుడు వరకు ఓన్లీ ఆఫ్లైన్లో చేసిందనమాట మా పెద్దమ్మ. చాలా ఇయర్స్ నుంచి చేస్తుంది బిజినెస్. సో ఇప్పుడు ఆన్లైన్ స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నారు. సో అందుకని చెప్పి ఫస్ట్ నా ఛానల్లో అప్లోడ్ చేసాము. లైక్ ఫస్ట్ కాబట్టి ఇంకా ఆఫర్స్ కూడా మంచిగా పెట్టింది. మీకు ఏమైనా నచ్చితే కింద ఉన్న నెంబర్కి contact అవ్వండి. స్క్రీన్ షాట్ పెడితే మేము డీటెయిల్స్ అనేవి సెండ్ చేస్తాము. మీకు ఇంకా ఏదైనా ఎక్కువ డౌట్స్ ఏమన్నా ఉంటే నా ఇన్స్టాగ్రామ్కి మెసేజ్ చేస్తే నేనైనా రిప్లై ఇస్తాను. సో హోప్ మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. And don't forget to subscribe to my channel. Bye guys.